శ్రీ కాత్యాయని దేవిగా చంద్రపాలెం జాతర కట్టి శ్రీ దుర్గాలమ్మ అమ్మవారు. విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రపాలెం జాతర కట్టి శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవములు నాలుగో రోజు ఘనంగా జరిగాయి, ముందుగా అమ్మవారి మూల విరాట్కు పంచామృత సుగంధ ద్రవ్యాలు మరియు జలముతో అభిషేకం జరిపించి అనంతరం ఈ రోజు శ్రీ కాత్యాయని దేవిగా ప్రత్యేకంగా అలంకరించి అనంతరం సహస్ర కుంకుమార్చనలో ప్రత్యేక బిల్వ దళాలతో మారేడు దళాలు పూజ, హోమం, నీరాజన మంత్రపుష్పం మొదలగు కార్యక్రమాలు ఆలయ అర్చకులు హరిప్రసాద్ శర్మ, మూర్తి శర్మల బృందం నిర్వహించడం జరిగింది, సాయంత్రం వేళలో కుంకుమార్చనలు, నీరాజనం, మంత్రపుష్పం, పురాణ ఇతిహాసం నుండి స్వస్తులు మొదలగు కార్యక్రమాలు నిర్వహించారు, ఈ సందర్భంగా చంద్రపాల వాస్తవ్యులు ఎస్ఎస్ మూర్తి, పార్వతి దంపతులు మరియు కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో కదంబ ప్రసాదం ఏర్పాటు చేయగా అమ్మవారికి నివేదించి భక్తులకు పంపిణీ చేయడం జరిగింది, ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త పిల్ల చంద్రశేఖర్, ఆలయ కమిటీ అధ్యక్షులు పిల్ల సూరిబాబు, సెక్రటరీ నాగోతి తాతారావు, కోశాధికారి పిల్ల శ్రీనివాసరావు, ఉప కోశాధికారి దుక్కవరం, ఆర్గనైజింగ్ సెక్రటరీ పోతిన శివ, జాయింట్ సెక్రటరీ పిల్ల మోహన్ శివకృష్ణ, సభ్యులు పిల్ల వెంకటరమణ, పోతిన పైడిరాజు, భోగవిల్లి రాము, పిల్ల రమణ, దొర్గసి సోంబాబు, కేసనకూర్తి అప్పారావు, పిల్ల సన్యాసిరావు, పుట్నూరు హరికృష్ణ, పిల్ల రాజు, మరిపిల్లి ఆనంద్, చంద్రపాలి గ్రామ పెద్దలు పిల్ల సత్యనారాయణ, బి సత్యనారాయణ, పీస రామారావు, జగుపిల్లి నాని, ఆలయ ముఖ్య సభ్యులు పిల్ల పోతరాజు, పివి రమణమూర్తి, జగుపిల్లి అప్పారావు, పోతిన వెంకటరమణ, పిల్ల అప్పన్న, పిల్ల వెంకటరమణ, పిల్ల అప్పారావు, గూడెల కామేశ్వరరావు, జగుపిల్లి రామతీర్థ, పిల్ల సూరిపాత్రుడు, పిల్ల లక్ష్మణపాత్రుడు, రాజగిరి శ్రీను, సుందర శ్రీను, గరే రామారావు, పుట్నూరి వాసు, P Srinu, S Srinu, P Naga, అమ్మవారి సేవకులు, భక్తులు అధిక సంఖ్యలో తదితరులు పాల్గొన్నారు.
శ్రీదేవ్యై నమః స్వాహా. శ్రీదేవ్యై నమః స్వాహా. శ్రీదేవ్యై నమః.